సమాజ సేవ చేయడంలో, పేదలకు సహాయం చేయడంలో భగవతి యూత్ ముందుబాగా నిలుస్తుందని భగవతి యూత్ అధ్యక్షులు కొంకటి రవిగౌడ్, మాచిడి మహేందర్ గౌడ్ తెలిపారు. ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీకి చెందిన విద్యార్థిని కుమ్మరి స్ఫూర్తి ప్రదాయిని క్రికెట్ క్రీడాకారిణి ఎన్టీపీసీ కృష్ణానగర్కు చెందిన శ్రీ భగవతి యూత్ సభ్యులు బుధవారం 30,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా భగవతి యూత్ సభ్యులు మాట్లాడుతూ, ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీకి చెందిన కుమ్మరి మహేందర్, స్వప్న దంపతులు కూతురు స్ఫూర్తి ప్రదాయిని క్రికెట్ క్రీడ పట్ల ఉన్న ఆసక్తితో చిన్నతనం నుండే క్రికెట్లో రాణిస్తూ వస్తుందని తెలిపారు. 7వ తరగతిలోనే జిల్లా స్థాయి క్రికెట్ పోటీలో రాణించి హైదరాబాద్లో కోచింగ్ తీసుకుంటున్న స్ఫూర్తి ప్రదాయిని రాష్ట్ర స్థాయిలో కూడా రాణించి ఈ ప్రాంతానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని కోరుకున్నారు. స్ఫూర్తి ప్రదాయినికి భగవతి యూత్ అండగా నిలబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ భగవతి అధ్యక్షులు కంకటి రవి గౌడ్, పైడ సాయి, రాంపల్లి శ్రీనివాస్, బండారి శ్రీనివాస్, మాచిడి మహేందర్ గౌడ్, రాగిడి హరీష్ రెడ్డి, బుద్దె సతీష్, బతిని శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మెడికల్ సెంటర్లో నివాసం ఉంటున్న తమ్ముడు మహేందర్ రెడ్డి గారి కుమార్తె స్ఫూర్తి ప్రదాయిని. వారి నాన్నగారు కూడా చిన్నప్పటి నుంచి క్రికెట్ ఆడేది. తనను స్ఫూర్తిగా తీసుకొని స్ఫూర్తి ప్రదాయిని కూడా చిన్నప్పటి నుంచి క్రికెట్ మీద మక్కువ పెంచుకొని తను జిల్లా స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి ఈరోజు ఇండియా స్టేట్ ప్రాబుల్స్కు సెలెక్ట్ అయింది. దానికి భగవతి యూత్ తరఫున, రామగుండం పట్టణంలో నివాసం ఉంటున్న ప్రజలందరి తరఫున వారికి సంతోషం వ్యక్తపరుస్తున్నాము. వారు ఇప్పుడు స్టేట్స్కి సెలెక్ట్ అయ్యి ప్రాబుల్స్ ఉన్నందున సిబి క్రికెట్ అసోసియేషన్ అకాడమీలో శిక్షణ తీసుకుంటుంది. అది తెలుసుకున్న భగవతి యూత్ సభ్యులు, అధ్యక్షుడు కంకటరావు గారు చొరవ తీసుకొని తనకు ప్రోత్సాహకంగా 30,000 రూపాయల నగదును అందజేయడం జరిగింది. తను ముందు ముందు ఇంకా అన్నిట్లో రాణించి ఇండియా క్రికెట్ టీంకి ఆడాలని భగవతి యూత్ తరఫున, పట్టణ ప్రజల తరఫున మేము వారికి ఇంకా ప్రోత్సాహం ఇవ్వడానికి ముందుంటున్నామని తెలియజేస్తున్నాము. ఇది కొంచెం మాత్రమే. తను ముందు ముందు వెళ్తే ఇంకా భగవతి యూత్ తనతో ఉండి ఏ సాయానికైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. స్థానిక అన్నపూర్ణ కాలనీలో నివసిస్తున్న స్ఫూర్తి ప్రదాయిని అనే విద్యార్థి 7వ తరగతి వయసులోనే క్రీడల పట్ల ఉన్న మక్కువతో క్రికెట్ చిన్న స్థాయి నుండే నేర్చుకుంటుంది. అందులో భాగంగా తను డిస్ట్రిక్ట్స్లో ఆడడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లో ఉన్న అకాడమీలో కోచింగ్ తీసుకొని ప్రాబబుల్స్ ఆడి మన తెలంగాణ రాష్ట్రం మరియు ఇండియా స్థాయిలో ఎదగాలని కోరుకుంటూ వారి తల్లిదండ్రులు మా భగవతి యూత్ చేస్తున్న ఆర్థిక సహాయాన్ని కోరారు. అందులో భాగంగా భగవతి యూత్ తరపున అధ్యక్షులు కొంకటి రవి గౌడ్ వారి ఆధ్వర్యంలో వారి బంధుమిత్రులందరూ మరియు భగవతి యూత్ సభ్యులు అందరూ కలిసి ప్రస్తుతానికి వారికి ఒక 30,000 ఆర్థిక సహాయం చేయడం జరిగింది.
ఇంకా ముందున్న రోజుల్లో కూడా వారు మంచి ప్రతిభని ప్రదర్శించి వారి తల్లిదండ్రుల నమ్మకం మరియు అదేవిధంగా ఈ సామాజిక సేవలో భాగంగా భగవతి యూత్ కూడా వారి వెనువెంటనే ఉంటూ ఇంకా తదుపరి స్థానంలో కూడా సాయం చేయడానికి అందరూ ఉన్నారు. కాబట్టి వారు ఇంకా ముందుకెళ్ళి మంచిగా ఆడి ఇండియా జట్లో స్థానం పొందాలని కోరుతూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ మరియు సహాయం అందించిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, భగవతి యూత్ ఎప్పుడూ సహాయము, సమాజ సేవ మరియు ఇలాంటి సహాయం చేయడానికి అందరం సభ్యులము మరియు దీని స్థాపననే ముఖ్యంగా సహాయం చేయడం. కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఈరోజు స్ఫూర్తి ప్రదాయని ముందుకెళ్తే మేమందరం సంతోషిస్తాము. అదేవిధంగా ఇంకా ఎటువంటి క్రీడాకారులు ఉన్నా కానీ వారికి ఈ విధంగానే ప్రోత్సహిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.